ఆల్ my dears, మా ప్రియమైన బంధుమిత్రులకు మరియు ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన త్రిబుల్ హెచ్ శాండిల్వుడ్ తరపున. అలాగే ఈరోజు ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నానండి. కొంతమంది గత ఒక టూ మంత్స్ నుంచి కొన్ని కాల్స్ అనేది వస్తున్నాయి నాకు. అంటే ఏ రకంగా అంటే, సార్ మీ వెంచర్లో మీ మీ వెంచర్లో మీరు పెట్టిన ఫీచర్స్ అన్నీ బాగానే ఉన్నాయి, మరి రేటు వచ్చేసి ఈ ఎర్రచందనం వాళ్ళు ఇరవై ఐదు సెంట్లు ఎనిమిది లక్షలకి ఇస్తున్నారు, మరి మీరేంటి సార్ కొద్ది రేట్ ఎక్కువ ఉంది అని అడిగారు. అది సార్ దాని గురించి చెప్తున్నానండి, ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి. సార్ ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తే కేజీ కందిపప్పు సుమారు ఎనభై రూపాయలు ఉందను, ఇంకో రకం వంద రూపాయలు ఉందను, ఇంకొక రకం నూట రూపాయలు ఉంది. అంటే చూడండి, ఒక కందిపప్పులోనే మూడు రకాలు ఉన్నాయి. అంటే ప్రతిదీ కూడా ఇది ఒకటే కాదండి, మనం మనం వేసుకునే షర్ట్ కానించి, బనియన్ కానించి, డ్రాయర్ కానించి, ఇప్పుడు డ్రాయర్ ఉంటుందండి నలభై రూపాయలకి వస్తుంది, యాభై రూపాయలకి వస్తుంది. ఆ జాకీకి వెళ్తే అదే డ్రాయర్ రెండు వందలకి వెళ్తుంది. అంటే డిఫరెన్స్ ఎక్కడుంది? బ్రాండెడ్ డ్రాయర్ ఒకటేగా, కానీ బ్రాండెడ్ వేరు. ఓకే, అది అందరికీ తెలిసిన విషయం. అలాగే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీరు కొనేది ఇది నచ్చలేదనుకోండి, మీరు పక్కన పడేయచ్చు. ఓకే, మీరు అన్నట్టు కందిపప్పు లేకపోతే డ్రాయర్ అది రెండు వందలు మూడు వందలు కాబట్టి పెద్ద ఇష్యూ ఏం కాదు అది. ఓకే, అది పక్కన పెట్టేయచ్చు. ఒకవేళ నచ్చకపోతే ఏదైనా దానివల్ల డ్యామేజ్లు ఉన్నా ఏమన్నా పక్కన పడేయచ్చు. ఓకే, క్లియర్, ఇంకోటి కొనుక్కుంటాం ఈజీగా. కానీ ఈ ల్యాండ్ అనేది చాలా వాల్యుబుల్. మనం లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ అనేది పెడుతూ ఉంటాం జనరల్గా. దీన్ని అన్ని రకాలుగా చూసుకోవాలండి. అంటే ఎన్ని రకాలుగా అంటే, ఫస్ట్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సర్వీస్. ఈ సర్వీస్ అనేది చాలా అమూల్యమైనది. అన్నిటికన్నా ఈ సర్వీస్ అనేది చాలా అమూల్యమైనది. ఈ సర్వీస్ ఎలా ఉంటుందంటే, మీకు రేటు తక్కువ ఇచ్చారనుకోండి, ఇప్పుడు ఇరవై ఐదు సెంట్లు ఒక అతను అన్నాడు ఎనిమిది ఎనిమిది లక్షలకి ఇచ్చేస్తున్నాను సార్. ఏరియాని బట్టి, అక్కడ ఉన్న ల్యాండ్ బట్టి, అక్కడ ఉన్న వాటరు స్టోరేజ్ని బట్టి, అక్కడ ఉన్న ల్యాండ్ని బట్టి ఇవన్నీ కొన్ని డిఫరెన్స్ ఉంటాయి. అక్కడున్న క్లైమేట్ని బట్టి కూడా డిఫరెంట్ అయి ఉంటుంది.
అలాగా మీకు ఇందులో వేరియేషన్స్ అనేది చాలా వేరియేషన్స్ ఉంటాయన్నమాట. అవన్నీ చాలామంది తెలియదండి. అంటే ఈడెవడో మనకి తక్కువకి ఇచ్చేస్తున్నాడు అనుకుంటారు, కానీ మీరు ఎప్పుడూ అక్కడే మోసపోతారు. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా ఇచ్చేయచ్చండి, మేము కూడా ఇచ్చేసి మేము కూడా చేసేస్తామని చెప్పేసి మీకు అమ్మిన తర్వాత ఓ రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ చేసి మరి మేము కూడా తప్పుకోవచ్చు. అది ఈజీ పద్ధతి. కానీ ఇందులో ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఎనిమిది లక్షలకి ఇవ్వటం కాదండి, నేను అదే ఎనిమిది లక్షలది ఏడు లక్షలకి ఇస్తా, ఇంకొక లక్ష రూపాయలు తగ్గించి మీకు ఇస్తా. మీరు ఎక్కడైతే కొంటారో అదే ఏరియాలో ఇస్తా, అతను ఎక్కడ ఇస్తానంటున్నాడో అదే ఏరియాలో ఇస్తా మళ్ళీ. ఓకే, ఏడు లక్షలకి ఇస్తాను, కానీ నాకు ఒకటి రాయాలి మీరు. ఏంటంటే అతను ఎన్ని సంవత్సరాలు అయితే మెయింటెనెన్స్ చేసి వదిలేస్తాడో అన్ని సంవత్సరాలు మాత్రమే నేను చేస్తాను. మరి నన్ను ఏం అడగకూడదు మీరు రేపొద్దున్న, పులిగారు మరి ఇలా కమిట్మెంట్ ఇచ్చారు కదండి అంటే దానికి తగ్గట్టే మెయింటెనెన్స్ చేయాలి. ఎందుకంటే మేము ఈ రోజుతో మీకు అమ్మేసి ఏదో పది రూపాయలు వచ్చేస్తుందని చెప్పేసి మేము వెళ్ళిపో అక్కడ తప్పుకొని ఇది ఐటమ్ అయితే కాదు. ఇది టీవీయా ఫ్రిడ్జా ఇంకోటా ఇంకోటా కాదు. ఈ సర్వీస్ అనేది ఎలా ఉంటుందంటే పన్నెండు సంవత్సరాల పాటు మనం శ్రీగంధం ఇది మనం ఈ ఫార్మింగ్ అనేది చేయగలగాలి. ఈ పన్నెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి రిసార్ట్కి వచ్చి లేదా ఒకసారి ఒక నెల ఇక్కడ ఉండండి, మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో, ఎంత ఖర్చు పెడతామో, మేము విజిట్ చేస్తే ఎంత అవుతుంది, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అంటే మనం ఈ మెయింటెనెన్స్ ఇవన్నీ మనం ముందు ల్యాండ్ కొనాలి, దానికి ఇంట్రెస్ట్ అవుతుంది. అలాగే గిఫ్ట్లు ఇస్తున్నామండి ప్రతి వెంచర్లో సుమారు ఇప్పుడు మొన్న సిక్స్ కే పెట్టామండి, సిక్స్ కేలో సుమారు టూ క్రోర్స్ అబవ్ ఉంటుంది. మేము ఇచ్చే గిఫ్ట్లే గోల్డ్ అయితే, సిల్వర్ అయితే, బైక్స్ అయితే, ఏవైతే టూ క్రోర్స్ అబవ్ ఉంటుంది సార్. మా మెయింటెనెన్స్ టూ క్రోర్స్ ఉంటుందండి. అంటే ఎప్పటికీ డ్రా అయ్యేంత వరకు, అంటే యాభై నెలలకి మెయింటెనెన్స్ అంటే ఇక్కడున్న అగ్రికల్చర్ ల్యాండ్ మెయింటెనెన్స్ కానివ్వండి, శాలరీస్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఏదైనా టూ క్రోర్స్ ఉంటుంది. మరి టూ క్రోర్స్ ఉన్నప్పుడు ఈ టూ క్రోర్స్ మనకి ఇప్పుడు ఇస్తున్నప్పుడు మరి ఇవన్నీ ఇంట్రెస్ట్ కాల్కులేషన్ చేయాలి. ఎందుకంటే ప్రతి కస్టమర్ కూడా అతను మీరు ఎనిమిది లక్షలు ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మరి మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీరు వాయిదా పద్ధతిలో అంటే మూడు లక్షల రూపాయలు పెంచరు, అంటే మనకి ఆరు సెంట్లు మూడు లక్షలు అనుకోండి. మరి ఆరు లక్షలకి మూడు లక్షలకి ఆరు సెంట్లు ఇస్తున్నాం. సరే, మీరు ఇదే మూడు లక్షలు వడ్డీ కాల్కులేషన్ చేస్తే కనుక రెండు రూపాయలు వడ్డీ వేసుకుంటే నెలకు ఆరు వేలు అయిందండి. అంటే మీరు ఏమి ఇస్తున్నారు సార్ మాకు? వడ్డీ మాత్రమే ఇస్తున్నారు. అంటే నెలకి ఆరు వేల రూపాయలు వడ్డీ కడుతున్నారు. అసలు మీ దగ్గర ఉందిగా, మరి ఎలా ఎక్కువైంది సార్? ఏ రకంగా ఎక్కువైంది? మళ్ళీ ఇస్తూ మీకు కాంప్లిమెంటరీగా గోల్డ్ ఇస్తున్నాం, సిల్వర్ ఇస్తున్నాం, బైక్స్ ఇస్తున్నాం, ఇరవై తారీఖు లోపు కడితే మళ్ళీ ఎస్పీ డ్రా ఇస్తున్నాం, విజిటింగ్ డ్రా ఇస్తున్నాం. ఇవన్నీ ఎవరి వల్ల సాధ్యం?
ఒకటి క్లియర్గా ఆలోచించాలి. మీరు ఎంతసేపు ఒకేసారి తక్కువగా వస్తుందని ఆలోచిస్తున్నారే తప్ప ఇవన్నీ కాల్కులేషన్ చేస్తే కనుక మీకు వచ్చేటప్పటికి దానికన్నా మీకు తక్కువ రేటుకే మేము మన కంపెనీ త్రిబుల్ హెచ్ ఇస్తుందని గ్యారంటీగా నేను చెప్తున్నాను. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా సరే ఎక్కడ కనిగిరిలో ఇస్తున్నారు, ఎనికొండలో ఇస్తున్నారు. ఎనికొండ అనేది వాటర్ లేని ప్రదేశం, అది ఎవరికి తెలియదు. మీకు ఏదో తక్కువకి ఇచ్చేస్తున్నారు అంతే, అక్కడ ఏం పండదు, అది తెలుసా మీకు? అది తెలియదు. అలాగే కనిగిరి ఉంది, కనిగిరి కూడా అంత సూటబుల్ అయిన ఏరియా అయితే కాదు. కొంత కొంత ఏరియా మాత్రమే, అక్కడున్న థర్టీ పర్సెంటేజ్ మాత్రమే అక్కడ మీకు వర్కౌట్ అవుతుంది. అక్కడ కూడా వాటర్ ప్రాబ్లం. ఓకే, ఏది ఏమైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రెడ్ సాయిల్లో ఈ శ్రీగంధం అనేది వాటర్ అనేది ఖచ్చితంగా మనకి మొక్క బతికేంత వరకు ఉండాలి. అదే మీరు ఎర్రచందనం అనుకోండి, వాటర్ పెద్ద అక్కల ఫస్ట్ మొక్క వేసేటప్పుడు కొద్ది నీరు ఇచ్చుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా అది సెట్ అవుతుంది. ఓకే, అలాగా ఈ ఎర్రచందనం అనేది చాలామంది తెలియదండి. ఎందుకంటే ముప్పై నుండి నలభై సంవత్సరాలు పడుతుంది సార్, ముప్పై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాలు పడుతుంది. శ్రీగంధానికి ఎర్రచందనానికి మెయింటెనెన్స్ చాలా డిఫరెన్స్. అంటే శ్రీగంధమే మెయింటెనెన్స్ ఎక్కువ. అదే ఎర్రచందనం అనుకోండి, మీరు మొక్క వేసుకుని వచ్చేస్తే సరిపోతుంది సార్, మీరు మళ్ళీ వెళ్ళక్కర్లా, మీరు దానికి దుక్కుదున్నక్కర్లేదు, వాటర్ పెట్టక్కర్లేదు, కలుపు తీయక్కర్లేదు, అసలు జీరో మెయింటెనెన్స్. అందుకనే మీకు అమ్మే వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ఎర్రచందనానికి ప్రిఫర్ చేస్తారు, అది మీకు తెలియదు. ఎర్రచందనం వేసుకోండి, ఎర్రచందనం ఎంత వచ్చేస్తుందో అంత వచ్చేస్తుందో చెబుతారు. కానీ అందులో వాళ్ళకి జీరో మెయింటెనెన్స్. వాడు ఒక్కసారి మొక్కేస్తే మళ్ళీ తోటలోకి వెళ్ళక్కర్లేదు. అది మరి ఎప్పటికి వస్తుంది అది తెలుసా మీకు? తెలీదు. ఎవరో ఏదో చెబుతారు, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ లాంగ్ టర్మ్ అన్నమాట, థర్టీ టు ఫార్టీ ఇయర్స్. మరి ఈ శ్రీగంధం అనేది అలా ఉండదు సార్. ఎందుకంటే మనం మొక్క వేసే కానించి పన్నెండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా చిన్న పిల్లల్లా చూస్తూ ఉండాలి. దాన్ని కలుపు కలుపు తీస్తూ ఉండాలి, దుక్కు దున్నాలి, ఎరువులు వేయాలి, ఇవన్నీ దానికి తగ్గ మరి పోషణ అంతా కూడా మెయింటెనెన్స్కి ఖర్చు అవుతుంది. అదే మీకు ఎనిమిది లక్షలకి నేనే ఇచ్చేసి ఇంకో లక్ష రూపాయలు డిస్కౌంట్ ఇస్తాను, లక్ష రూపాయలు బంగారం ఇస్తాను మీకు తీసుకోండి, ఏడు లక్షలకే ఇచ్చేస్తాను, ఏడు లక్షలకే ఇచ్చేసి ఆ ఎర్రచందనం వేసేస్తాను, తర్వాత నన్ను మాత్రం అడగొద్దు. అంటే ఎలాగ అడగొద్దు అంటే ఆడు ఎవడైతే మీరు అమ్ముతానన్నాడో అతను ఎంతకాలం అయితే మిగతా వాళ్ళకి చేస్తానంటున్నాడో అంతకాలము తర్వాత ఒక మూడు సంవత్సరాల తర్వాత అతను వదిలేసాడు అనుకోండి, నేను కూడా మూడు సంవత్సరాల తర్వాత వదిలేయాలి అంతే కదా. మరి ఇప్పుడు అతని రేటు మీరు అడుగుతున్నారు, మరి అతను చేసే వర్క్ కూడా నేను చెబుతున్నాను మీకు క్లియర్గా, అది అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, పిండి కొద్దే రొట్టె సార్. సింపుల్గా చెప్పాలంటే మన గిన్నెలో పిండి ఎంత ఉంటుంది, పిండి పిండి ఎంత ఉంటే అది రొట్టె కింద వేస్తే పెనం మీద అంతే రొట్టె వస్తుంది. ఏమైనా వస్తుందంటారా ఎక్కువ? రెండు రొట్టెలు అవుతాయి ఎక్స్ట్రా అవ కదా, అది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు క్లియర్గా ఫస్ట్ సర్వీస్ నేర్చుకోండి. సర్వీస్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ సర్వీస్ ఇచ్చేవాడి దగ్గర మాత్రమే మీరు ఎదరికి వెళ్ళండి. అది ఇది ఇదివరకు గతంలో ఎలా చేశారు, ఇప్పుడు ఎలా చేస్తున్నారు అని ఒక పేరు ఉన్న వ్యక్తి దగ్గర మాత్రమే ఈ వెంచరాన్ని కొన్నది. తర్వాత మీరు కనీసం మీరు ఇబ్బంది పడి రేపొద్దున్న మీ ఫ్లాట్ మీరు అమ్ముకోలేని పరిస్థితిలోకి వెళ్తారు. ఎందుకంటే మీరు లక్షలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి తర్వాత ఇబ్బందులు పడతారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, అంటే నేను ఏదో మీ మా వెంచర్లోనే కొనాలని నేను మాత్రం చెప్పట్లేదు సుమా, అది మీ నిర్ణయం. ఎందుకంటే మీ ఇన్వెస్ట్మెంటు. నేను ఉండేది వాస్తవంగా చెబుతాను. మేము ఏదైతే కమిట్మెంట్ ఉంటుందో అదే కమిట్మెంట్ జరుగుతుంది. ఫోర్ కే డ్రా చూడండి, మేము ఏదైతే గోల్డ్ అన్నామో రేటు పెరిగినా కానీ డబుల్ అయినా కానీ ఇచ్చాం. ఎక్కడ ఏ కస్టమర్ దగ్గర రూపాయి రిఫండ్ అడగలేదు. గో సిల్వర్ ఉంది, మరి అలాగే డబుల్ అయింది, ఎక్కడ కూడా రూపాయి రిటర్న్ ఇమ్మని అడగలేదు. అలాగే ప్రతిదీ కూడా ఏది కూడా ఎక్కడా కూడా ఒక రూపాయి మాకు లాస్ వచ్చినా కానీ కంపెనీ కమిట్మెంట్ ప్రకారంగా మేము నడుచుకుంటున్నాం. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి. Thank you అండి, thank you so much. మరిన్ని వివరాలకి నాకు ఎప్పుడు కాల్ చేయొచ్చు ఎప్పుడైనా. నా నా phone number eight four triple nine triple eight six nine, M V S Manyam Puli. Thank you అండి, thank you so much all my dears.